మాగుంట శరత్ చంద్రారెడ్డి మాగుంట సుస్మిత పెళ్లి రోజులు పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సాయిబాబా మందిరంలో ఎంఆర్సార్ సేవా సమితి అధ్యక్షుడు సాయిబాబా ఆధ్వర్యంలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు వారు నిండు నూరేళ్లు ఆయుారోగ్యంతో వారి వైవాహిక జీవితం కలకాలం వర్దిల్లాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మాగుంట శరత్ చంద్రారెడ్డి వ్యాపారం పరంగా మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఈ సందర్భంగా కోరుకున్నారు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున టెంకాయలు కొట్టారు అలాగే సర్వమత ప్రార్థనలు చేశారు అనంతరం పేదలకు పెద్ద ఎత్తున అన్నదన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో నిషాద్ రూపక్ రహీం మణి అభి తదితరులు పాల్గొన్నారు మా ఆస్తులు మా మంచి కోరుకునే వ్యక్తి మాగుంట సచంద మరియు మాగుంట సుస్థిత పెళ్లి రోజు ఈరోజు స్థానిక చిల్డ్రన్స్ పార్టీ నందు శ్రీడి సాయిబాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని ఈరోజు ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఆ కుటుంబం దినదిన వ్యాపార రంగాల్లో కానీ వృత్తిపరంగా కానీ అంచులంచులుగా ఎదుగుతూ ప్రతి పేద వ్యక్తులకి పేద మనుషులకి అందరికి కూడా ఉపయోగకరంగా ఆ కుటుంబం నిలవ నిలబడాలని మనసుఫూగా కోరుకుంటూ అదేవిధంగా ఆ కుటుంబం కూడా ఏ కార్యక్రమం కోరుకున్నా కూడా ఆ సిరిడి సాయిబాబు ఆశీస్సులు ఆ బాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలనేది ప్రత్యేకంగా తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆ కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాశ్రేయస్సు కోసం పాటుపడే కుటుంబం ఆ కుటుంబం చల్లగా ఉండాలనేది మా యొక్క అభిప్రాయం అందుకని ఈరోజు ఎన్నో కార్యక్రమాలు సర్వమత్త ప్రార్థనలు ఈరోజు సాయిబాబు గుళ్ళో కానీ మధ్యాహ్నం మసీదులో కానీ సాయంత్రం చర్చిలో కానీ అదేవిధంగా పేద అందరికీ పేద అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఎందుకంటే ఆ కుటుంబం మరియు పరితపిస్తున్న వ్యక్తి ఖచ్చితంగా ప్రతి ఒక్క కష్టాల్లో ఉన్నప్పుడు ఆ మనిషిని ఆపదలో ఆదుకోవాలనే వ్యక్తిత్వం మాగుండి సరిచందనండి అందుకని ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడు ఆశీస్సు ఆ కుటుంబానికి ఎలా రెలలో ఉండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు